కెనడాలో ఎడ్మంటన్లో ఒక నలభై నాలుగేళ్ల వ్యక్తి ట్రీట్మెంట్ కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ చనిపోయాడు. ప్రశాంత్ శ్రీకుమార్. ఇతనికి గుండెల్లో నొప్పిగా ఉంటుందని చెప్పి ఎడ్మంటన్లో అక్కడ కెనడాలో హాస్పిటల్కి వెళితే ఏమీ లేదు అని చెప్పారంట. వెళ్ళి ఎమర్జెన్సీలో వెయిటింగ్ రూమ్ లో వెయిట్ చేయమన్నారంట. అక్కడ బ్లడ్ ప్రెషర్, ఈసీజీ చేశారు, కానీ అతనికి పెయిన్ వస్తున్నా కానీ పట్టించుకోలేదు. పట్టించుకోకుండా ఫైనల్ గా ఆఫ్టర్ ఎయిట్ అవర్స్ పిలిచారంట. పిలిచిన తర్వాత అతను పట్టుకొని నించోగానే ఆ ట్రీట్మెంట్ రూమ్ లోకి వెళ్ళంగానే గుండెలా పట్టుకొని చనిపోయాడంట టెన్ సెకండ్స్ లో చెస్ట్ పట్టుకొని. అంటే ఎయిట్ అవర్స్ దాకా ఒక హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్ లేకపోతే ఆ సిమ్టమ్స్ ఉన్న పేషెంట్ ని ఇమ్మీడియట్ గా ఇంటెన్సివ్ కేర్ లో పెట్టడమో లేకపోతే వీళ్ళ ఇవన్నీ లైక్ ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఐసీయూలో పెట్టడం ఇట్లాంటివి చూసుకోవాలి కదా ఖచ్చితంగా. ఇలా లేకుండా వెయిటింగ్ పెట్టి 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 అతనికి వాళ్ళ ఫాదర్ చెప్తా ఫిఫ్టీన్ అవుట్ ఆఫ్ టెన్ ఉంది పెయిన్ తనకి, అంటే అంత ఎక్కువగా ఉంది అని చెప్తున్నా వీళ్ళు పట్టించుకోలేదు అంటున్నారు. ఇది బాగా లోకల్ కమ్యూనిటీస్ లో అక్కడ స్పార్కింగ్ డిబేట్ గా రైజ్ అయింది. అండ్ మన ఎక్స్టర్నల్ ఫారెన్ అండ్ మన ఎక్స్టర్నల్ ఫారెన్ అఫైర్స్ వాళ్ళు కూడా మాట్లాడుతూ ఇది ఒక కన్సర్న్ గా తయారవుతుంది, ఎమర్జెన్సీ యూనిట్స్ అనేది పెట్టాలి, తీసుకోవాలి అని కూడా చెప్తున్నారు. This is one of the major problem in U S. ఇప్పుడు నేను మన లైఫ్ అబ్రాడ్ సిరీస్ లో కూడా మాట్లాడుతూ ఉన్నాను కదా, మేజర్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఎమర్జెన్సీకి తీసుకోరు, అపాయింట్మెంటే ఉండాలి అన్నట్టు. ఎమర్జెన్సీ అంటే ఇక నువ్వు డైరెక్ట్ గా ఇక్కడ లెగిసి మాట్లాడుతా నించోని తిరుగుతా ఉండి నువ్వేమైనా సైకిల్ చేస్తుంటే వాళ్ళు ఎమర్జెన్సీ కింద చూసుకోరు. హార్ట్ అటాక్ వచ్చిందంటే నువ్వు ఇంకా స్పృహ తప్పి పడిపోతేనే వాళ్ళు ఎమర్జెన్సీ కింద తీసుకుంటారు. అదో మేజర్ ప్రాబ్లం అవుతుంది యుఎస్ లో. ఇప్పుడు కెనడాలో ఇది ఒక ఇన్సిడెంట్ కూడా రైజ్ అయింది. ఇలాంటి ఇష్యూస్ మరి I don't know how they deal in other countries. ఇండియాలో అయితే కొంచెం ప్రాబ్లం ఉన్నా ఎమర్జెన్సీకి తీసుకెళ్తారు, చెక్ చేస్తారు, ఒకవేళ ఏమీ లేదంటే వెంటనే డిశ్చార్జ్ చేస్తారు. At least they take care of that. అక్కడ మనీ ఇస్తారన్నా కానీ జాయిన్ చేసుకోలేని పరిస్థితి కింద అయిపోతుంది. So it is really a concerning problem for other countries. Basically ఇండియాలో మనకు ఆ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఇది ఇంకా పెద్ద ప్రాబ్లం అవుతుంది.